అసాంఘిక కార్యకలాపాలపై విద్యార్థి దశ నుంచి అవగాహన కలిగి ఉండాలన్నారు Parvathagiri CI Rajagopal. హనుమకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన మాదక ద్రవ్యాల వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటిన సిఐ సమాజంలో అశాంతిని నెలకొల్పే మాదక ద్రవ్యాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని కోరారు.
మాకు అసలు అవసరం కూడా లేదు అని అనుకోవచ్చు. ఎందుకు అంటే పాఠశాలలో కనుక మనకు నేర్చుకున్నట్లయితే అది ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడుతుంది. మనం నేర్చుకున్నటువంటి ప్రతి విషయం కూడా సమాజానికి మనం అవగాహన కల్పించడానికి అవకాశం ఉద్దేశంతో మనం తప్పకుండా మనకు తెలియాలి. మన అన్నదమ్ములు కావచ్చు, మన రిలేషన్స్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం కావచ్చు, వాళ్ళు చెడిపోతా అంటే చూస్తూ ఉంటాం, అంటే కనపడతా ఉంటుంది మనకు తెలియకుండానే వాళ్ళ పక్క పొంటి వారు వారి యొక్క ప్రవర్తన, ఇంతకుముందు మనకు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు వింత ప్రవర్తన ఉంటుంది. డ్రగ్స్ అనేటువంటిది తెలియదు. మామూలుగా ఏదన్నా సారాయి లాంటిది అలాంటిది ఏదన్నా ఆల్కహాల్ లాంటిది తీసుకుంటే స్మెల్ వస్తూ ఉంటుంది. అదే డ్రగ్స్ తీసుకుంటే ఎక్కడ కూడా ఆ ప్రభావం తెలియదు, దాని స్మెల్ రావడం కానీ అలాంటివి కానీ తెలియదు. కానీ వాళ్ళలో ప్రవర్తన, వారి యొక్క ర్యాష్నెస్, వారి యొక్క బిహేవియర్ ఇవన్నీ కూడా డిఫరెన్స్గా ఉంటా ఉంటాయి. సో దాన్ని ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటిది ఎవరు అంటే నిత్యం తనతో పాటు ఉండేవాళ్ళు మాత్రమే. పేరెంట్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా మీరు సాయంత్రం అయిందంటే ఏదో.